ఫ్రీ బస్ అనే కాన్సెప్ట్ ఎందుకు తీసుకొచ్చారు అసలు?
ఇప్పుడు ఫ్రీ బస్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మూమెంట్లో చెప్పారు అప్పుడు వీటిలో. అయితే మరి ఏ ఉద్దేశంతో ఆయన చెప్పారో, మరి ఎట్లాగో ఆయన అనుభవం గల నాయకులు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు, అడ్మినిస్ట్రేట్లో నెంబర్ వన్గా చేయగల సమర్థత గల నాయకులు. కానీ ఇలాంటి ఫ్రీ పథకాలు మన స్టేట్ ఏ పొజిషన్లో ఉంది, మన స్టేట్ ఆదాయం ఎంత, మనం అసలు ఇడిపోయిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అనేది లేకోకుండా ఫ్రీ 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 అని ఏ రాజకీయ నాయకులైనా సరే, అప్పుడు వైఎస్ఆర్ అవ్వచ్చు, తెలుగుదేశం ఇంకోటి అని కాదు, ఈ ఫ్రీ అనే పథకాల కంటే కూడా నాకు తెలిసినంత వరకు ఫ్రీ వల్ల ఏం ఉపయోగం ఏమి ఉండదు. దానివల్ల ఏదో ఆ పార్టీలు, రాజకీయ పార్టీలు ఆ టైంలో పెడతాం. ఇప్పుడు వృద్ధులు పెన్షన్ అంటున్నారు, ఏ స్టేట్లోనూ లేదు. ఉదాహరణకు చెబుతున్నా, ఏ స్టేట్లోనూ లేదు. పెద్ద పెద్ద ఇప్పుడు కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, తెలంగాణ ఉంది. ఏంటి మనం ఇచ్చే వృద్ధులు అంటే ఇవ్వాలి కాదని నేను అంటలా, పేదవాళ్ళకే వృద్ధులకే సహాయం చేయాలి. కానీ మన స్టేట్ ఇచ్చేంత ఇది ఏ స్టేట్ వాళ్ళు ఇవ్వట్లేదు ఒకటి. అలాగే ఫ్రీ బస్సు అంటున్నారు, కర్ణాటక పెడతారండి, కర్ణాటక ఆదాయం ఉంది, తెలంగాణ పెడతారు, తెలంగాణ ఆదాయం ఉంది. మన స్టేట్ విడిపోయింది, మన స్టేట్లో ఆదాయం లేదు, ఫ్రీ ఫ్రీ అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు అనుభవం గల నాయకులు అయి ఉండి మరి ఈ పథకాలు ఎందుకు ఇచ్చారు? దీనివల్ల ఉపయోగం కలుగుతుంది అనుకుంటున్నారేమో వారు. కానీ నాకు తెలిసి ఈ ఫ్రీ వల్ల ఏమంత లాభం ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. పెట్టినా పెట్టకపోయినా ఏ పది రోజులు బంగారం పెట్టినా పదకొండో రోజు లేదంటే ఏమొచ్చిందని తిట్టుకునే టైపుగా ఉంటుంది వాళ్ళ వ్యవహారం అంతా కూడా. అందుకని నేను అనేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేట్లో మంచి దిట్ట, మంచి చేయగల సమర్థుడు. కానీ ఆయన కూడా ఇలా ఫ్రీ పథకాలు పెట్టి స్టేట్ని ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లే. ఈ ఫ్రీ వల్ల ఉపయోగం లేదు నాకు తెలిసి. బస్సు ఎక్కి ఇప్పుడు బస్సు ఎక్కుతారంటే పది మంది ఆడోళ్ళు టికెట్ లేకుండా ఇరవై మంది ఆటో డ్రైవర్లు దెబ్బ కొడుతున్నారు.
ఎవరు?
నీకు పది ఓట్ల కోసం చూస్తే ఇరవై ఓట్లు పోతున్నాయి అక్కడ. దీనివల్ల నాకు తెలిసినంత వరకు ఏమి లాభమే ఉండదేమో. అసలు ఫ్రీ పథకాల వల్ల లాభం, నీకు ఉపాధి కల్పించండి, ఉద్యోగాలు కల్పించండి, ఇండస్ట్రీలు తీసుకురండి, ఉపాధి కల్పించాలి, చక్కగా డెవలప్ చేయాలి తప్ప ఈ ఫ్రీ వల్ల నాకు నాకు తెలిసి ఉపయోగం లేదు.